నమస్తే friends, welcome to Aarush and Mom's World. ఇవాల్టి రెసిపీ జంతికలు. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉండే ఈ జంతికలు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. అంతేకాదు, పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కూడా వచ్చేసాయి. ఇలా మనం స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టామంటే బయట ఫుడ్ వాళ్ళకి మనం అవాయిడ్ చేయొచ్చు అనమాట. జంతికలు పర్ఫెక్ట్గా క్రిస్పీగా క్రంచీగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను వన్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. వన్ కేజీ బియ్యపిండికి నేను పావు కేజీ పుట్నా పౌడర్ వేసుకోవాలి. దానికోసం నేను మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కిలో పుట్నా పప్పులు వేసుకొని దాన్ని చాలా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పిండి కలుపుకోవటానికి ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కేజీ రైస్ ఫ్లోర్ వేసుకొని తర్వాత నేను గ్రైండ్ చేసి ఉంచుకున్న పుట్నాల పౌడర్ వేసుకున్నాను పావు కిలో. ఇలా పుట్నాల పౌడర్ వేసుకోవటం వల్ల జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి. వన్ స్పూన్ వాంబు యాడ్ చేసుకున్నాను. అలానే వన్ స్పూన్ నువ్వులు, one spoon chilli powder add చేసుకున్నాను. అలానే కొంచెం బటర్ యాడ్ చేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పిండి అంతా మనము హాట్ వాటర్తో మిక్స్ చేసుకోవాలి. నేను హాట్ వాటర్ పెట్టుకున్నాను పొయ్యి మీద, వాటర్ వేడి చేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కరెక్ట్గా మనం బాగా సాఫ్ట్గా పిండిని అంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం మనము గట్టిగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము పిండి మొత్తం బాగా కలిపి ఉంచుకోవాలి. ఇలా అంతా పిండి కలిపి ఉంచుకున్నాక ఒక తడి క్లాత్ దీనిపైన కప్పేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం అలానే పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి.
తర్వాత మనము ఒక కవర్ని, ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని మనం ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఆ కవర్ పైన ఇప్పుడు జంతికల్ని వేసి పెట్టుకొని తర్వాత వాటిని తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటం కోసం. ఇలా జంతికల గొట్టం తీసుకొని అందులో మనం పిండిని పెట్టేసి ఫస్ట్ మనం ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసాక పిండిని పెట్టుకోవాలి. ఇలా జంతికల్ని ఒత్తుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా మనం ఒత్తుకొని వీటిని ఇలా కవర్ పైన మనం ఒత్తి పెట్టుకున్నామంటే తీసి ఆయిల్లో వేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ వేయంగానే మనము జంతికలు ఆయిల్ అంతా బాగా పొంగొచ్చేస్తుంది. ఇలా మనకు జంతికలు చేసుకోవటానికి రకరకాల షేప్స్ అవి వస్తాయి కదా, మనకు నచ్చిన షేప్ తీసుకొని మనం వేసుకోవచ్చు. అన్నీ ఒకే షేప్ కాకుండా రకరకాలుగా మనం షేప్స్ వచ్చేలాగా వేసుకోవచ్చు అన్నమాట జంతికలు. అలా షేప్స్ అన్నీ ట్రై చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. నేనైతే కొన్ని షేప్స్ మారుస్తూ చేసుకున్నాను అనమాట. ఇలా అయితే చిన్న పిల్లలు ఉంటే ఇష్టంగా తింటారనేసి కొన్ని ఇలా వేసుకున్నాను. ఇలా అన్నీ మనం కవర్లో వేసి పెట్టుకున్నామంటే ఆయిల్లో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, కొన్ని ఈ షేప్ చేశాను, కొన్ని చాలా రకాల షేప్స్ వస్తాయి మనకు. హార్ట్ షేప్ అని ఇలా అన్నీ నేను ఇలా అన్ని రకాలుగా యూస్ చేసుకున్నాను. ఆయిల్లో వేయంగానే ఈ జంతికలన్నీ పొంగొస్తాయి కదా, పొంగు రావటం అంతా అయిపోయిందంటే అవి బాగా ఫ్రై అయ్యాయని అర్థం అన్నమాట. షేప్స్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మనము జంతికల్ని ఆయిల్లో వేయంగానే చూడండి ఇలా అంతా పొంగు వస్తుంది కదా, ఆ పొంగు అంతా పోయింది అంటే మాత్రం మనకు జంతికలు బాగా ఫ్రై అయ్యాయని అర్థం, అప్పుడు క్రిస్పీగా ఉంటాయని అర్థం. ఇవైతే కరెక్ట్గా ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువ అవ్వకూడదు. తక్కువ అయ్యిందంటే మాత్రం మెత్తబడిపోతాయి అన్నమాట. కాబట్టి ఇది కరెక్ట్గా ఉండేలా మనకు చూసుకోవాలి. ఇంకోలాగా ఈజీగా కావాలంటే ఇలా మనం గెరిటలోనే వేసుకొని ఇలా ఆయిల్లోకి వేసేసుకోవచ్చు ఇలా డైరెక్ట్గా. చూడండి, జంతికలు వేసుకోవటం చాలా ఈజీ.
ఇలా డైరెక్ట్గా మనం గరిటెలోనే ఒత్తేసుకొని ఆయిల్లో పెట్టేసుకోవచ్చు. జంతికలు రెడీ అయిపోయాయి. ఇవన్నీ మనము ఎయిర్ లాక్ కంటైనర్లో కన్నా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఒక వన్ మంత్ వరకు నిలువ ఉంటాయి. చాలా రుచిగా, అంతేకాదు చాలా హెల్దీ ఫుడ్ కూడా పిల్లలకి ఇది. మనం ఇలా ఇవన్నీ చేసుకొని స్టోర్ చేసి ఉంచుకున్నామంటే మ్యాక్సిమం పిల్లల్ని షాపుల వైపు పోకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో ఫుడ్ ఎలాగైనా మనకి హెల్దీ, బయట ఫుడ్ అంతా అన్హెల్దీ ఫుడ్ కదా. అన్హెల్దీ ఫుడ్ మనం అవాయిడ్ చేయాలంటే ఇలా హెల్దీ ఫుడ్ ఇంట్లో చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవటం చాలా మంచిది. Thank you friends. If you like my video, please like, share and subscribe. Thank you all.